పరిధిలో నెలకొన్న సమస్యలను పరిష్కరించడం గురించి అయిజ మున్సిపల్ ముట్టడి కార్యక్రమము. ఆర్యా మేము అయిజ అఖిలపక్ష కమిటీ తరఫున తమరితో మనవి చేయు విన్నపం ఏమనగా, అయిజ మున్సిపల్ పరిధిలో అనేక సమస్యలు నెలకొన్న వాటి పరిష్కారం కావటం లేదని అఖిలపక్ష కమిటీ అయిజ పట్టణ పౌరులు భావిస్తున్నారు. ముఖ్యంగా ఈ క్రింది సమస్యలు దారుణంగా ఉన్నాయి. పట్టణంలో ఎక్కడా డ్రైనేజీ సమస్య వ్యవస్థ సరిగా లేదు. ఉన్న చోట పూర్తిగా పూడుకుపోయింది, ఉన్నా లేనట్టే ఉంది. పూర్తి స్థాయిలో డ్రైనేజీ పేరుకపోయి పోయిన మట్టిని తొలగించలేదు. పట్టణంలో మట్టి గుంత చుట్టుపక్కల వర్షం వచ్చిన ప్రతిసారి నిండిపోయి ఇండ్లలోకి మురుగునీరు వస్తున్నది, నిండుకుపోతుంది. తెలుగుపేట, కంతంపేట సీసీ రోడ్లు లేవు, మురుగునీటితో నిండిపోయింది. రోడ్లు జలమయమవుతున్నాయి. మేకలపేట భాగం కింది భాగంలో చెరువును తలపించే విధంగా ఉంది, నీరు నిండిపోతున్నది. మంగళిపేట, గొల్లగేరి, హరిజనవాడలో శరణబసప్ప దొడ్డి, మాలపేట, దుర్గానగర్లో కూడా సమస్యలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా కొత్త బస్టాండు, దేవనగరు, భరతనగరు, గాజుల వీధి, నరసింహ కాలనీ, గుర్రందొడ్డి కాలనీ కింది భాగంలో ఉన్న కొత్త కాలనీలో ఏ రోడ్డు ఎటుపోతుందో రోడ్డు ఆక్రమణలకు గురై ప్రజలు దారుణంగా ఇబ్బంది పడుతున్నారు. కొత్త బస్టాండు, కొత్త కాలనీలు అన్ని వర్షపు నీటితో మడుగులు మడుగులుగా ఏర్పడి ప్రజలు కనీసం వారి ఇళ్లకు కూడా దారులు లేక కంప చెట్లలో మురికి కంపతో నిండిపోయింది. ఏ ఇల్లు ఎక్కడ ఉందో తెలియని దారుణ పరిస్థితి ఉంది. పన్నులు వసూలులో రాష్ట్రంలో 4వ స్థానంలో ఉన్న అభివృద్ధిలో మాత్రం అధ్వాన్నంగా ఉంది. మున్సిపల్ కార్యాలయంలో ప్రతి పనికి రేటు కట్టి, మున్సిపల్ కార్యాలయంలో ప్రతి పనికి రేటు కట్టి మీ ఆధ్వర్యంలో, కమిషనర్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా అవినీతికి పాల్పడుతున్నారు. ముఖ్యంగా బ్రిడ్జి దాటిన తర్వాత ఏ వార్డులో సీసీ రోడ్లు లేవు. మట్టి రోడ్లతో ఎంఆర్ఓ ఆఫీసుకు పోయే రోడ్డు నరకానికి దారిగా మారింది. పర్దిపురము, తుప్పత్రాల గ్రామాల పరిస్థితి మరింత అధ్వానంగా ఉంది. ఈ సమస్యలను నెల రోజుల లోపల పరిష్కరించకపోతే ప్రజల ఆందోళన తీవ్రతరం చేస్తామని అఖిలపక్ష కమిటీ హెచ్చరిస్తున్నది.
పోరాడదాం ప్రజా సమస్యల కోసం, పోరాడదాం ప్రజా సమస్యల కోసం.